హాయ్ అందరికీ నమస్తే, నా పేరు అయితే Nazeer. ఈరోజైతే మనం ఒక ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మంగళగిరి టౌన్లో అయితే రావడం జరిగింది. 2 ఎకరాల 32 సెంట్లు. ఈ ప్రాపర్టీ మనకి మార్కెట్ రేట్ మీద అయితే తక్కువ రేట్కి అయితే వస్తుంది. సో తక్కువ రేట్కి వస్తుంది అంటే ప్రాపర్టీకి సంబంధించి మరి ఏమైనా ప్రాబ్లమాటిక్ ఏమైనా ఉందా అని అనుకోవచ్చు. సో మెయిన్ ఏంటి అంటే ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి కొంత డాక్యుమెంటేషన్ వర్క్ అయితే ఉంటుందండి. అది ఎవరైతే మనకి రిజిస్టర్ ఆఫీస్లో అండ్ ప్రాపర్ వేలో డాక్యుమెంటేషన్ వర్క్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఈ ప్రాపర్టీ తీసుకున్నట్లయితే మనకు ఒక బెస్ట్ రేట్కి అయితే వస్తుంది. అవ్వని వర్క్ అయితే కాదు, అయ్యే వర్కే. సో ఆల్రెడీ మన లీగల్ టీం కూడా వెరిఫై అయితే చేశారు ప్రాపర్టీని. సో ఈ ప్రాపర్టీ ఏంటంటే 2 ఎకరాల 32 సెంట్లు. మామూలుగా అక్కడ ఎకరం వచ్చేసేసరికి ప్రజెంట్ మార్కెట్లో 12 కోట్ల వరకు అయితే ఉంటుంది. సో టోటల్గా మనకి 25-26 కోట్లు వాల్యూ ఉన్న ప్రాపర్టీ చాలా తక్కువ రేట్కి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆ డాక్యుమెంటేషన్ చేపించుకోవాలి కాబట్టి వాళ్ళు ఒక రేట్కి అయితే అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నారు ఓనర్స్. దీనికి సంబంధించిన పేపర్ వర్క్ కానివ్వండి, డాక్యుమెంటేషన్ వర్క్ కానివ్వండి, డాక్యుమెంటేషన్ గురించి కానివ్వండి, మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. అట్లాగే డిస్క్రిప్షన్లో నేనైతే ఆల్రెడీ మన WhatsApp channel link అయితే ఇచ్చాను. దాంట్లో జాయిన్ అయినట్లయితే డీటెయిల్స్ అండ్ ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. సో డైరెక్ట్గా దాని నుంచి ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. అట్లాగే మన ఆఫీస్ లోకేషన్ కూడా పెట్టానండి. సో డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చినా ఈ ప్రాపర్టీ గురించి వివరాలు తెలుసుకొని ప్రొసీడింగ్ అయితే అవ్వచ్చు. మంచి ప్రాపర్టీ, వర్క్ చేయించుకోగలిగితే కనుక మీకు ఒక బెస్ట్ రేట్కి అయితే వస్తుంది. రేట్ కూడా మనం నెగోషియబుల్, డైరెక్ట్గా ఓనర్స్తో మనం మాట్లాడుకోవచ్చు. Not a mediators, మధ్యలో ఎవరు మధ్యవర్తి ఉండదు, మన SBAssociate తప్పించి. సో డైరెక్ట్గా మీరు ఓనర్స్తో deal అయితే చేసుకోవచ్చు, ఓ రేట్ మాట్లాడుకోవచ్చు. సో ఒక బెస్ట్ ప్రాపర్టీని మీరు మీ సొంతం అయితే చేసుకోవచ్చు అండి. సో ఆ డాక్యుమెంటేషన్ కూడా కొంత హెల్ప్ వర్క్ అయితే మన అసోసియేట్ కూడా చేస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కన్సల్ట్ అవ్వండి, ప్రాపర్ వే మీకు డీటెయిల్స్ అయితే అందజేస్తాను. అండ్ అంతా కూడా ఒకసారి చెక్ చేసుకొని మూవ్ అయితే కనుక ఇది ఒక బెస్ట్ మూవ్ అయితే అవుతుందండి. సో ఒక మంచి అసెట్ ఒక మంచి రేట్కి మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మన వ్యూయర్స్ ఉపయోగించుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. Thank you.